Hi everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈవినింగ్ అయ్యేటప్పటికి పిల్లలైతే ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాగే మా ఇంట్లో మా పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు. అందుకని నేనైతే క్రిస్పీ పొటాటో బ్రెడ్ రోల్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. దీనికోసం ముందుగా ఒక చిన్న సైజ్ పొటాటో సైజు తీసుకొని బాయిల్ చేసి తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత వీటిని ఒక ఫోర్క్తో మ్యాష్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అలాగే వీటికి తగినంత కారం, సాల్ట్, గరం మసాలా, ధనియాల పొడి వీటిని అన్నిటినీ వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఆనియన్స్ కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. కొంచెం ఆనియన్స్ తగ్గించి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది బ్రెడ్ రోల్ కాబట్టి నేనైతే వీట్ బ్రెడ్ తీసుకుంటున్నాను. ముందుగా ఒక బ్రెడ్ పీస్ను తీసుకొని నాలుగు వైపులా సైడ్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన పీసెస్ని కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అందులో బ్రెడ్ పీస్ను రెండు వైపులా ముంచి వాటర్ స్క్వీజ్ చేసుకొని అందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొటాటో బాల్స్ని అందులో పెట్టి బ్రెడ్ పీస్తో కవర్ చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పీసెస్ని కూడా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఒకేసారి అన్నీ రెడీ చేసి పెట్టుకోవటం వలన అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి పైన ప్యాన్ పెట్టుకొని వాటికి తగినంత ఆయిల్ వేసి బాగా వేడి చేసుకోవాలి. చాలామంది ఇటువంటి స్నాక్స్ డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ పీల్చేస్తాయి అనుకుంటారు కదా, ఈ విధంగా చేసుకుంటే అస్సలు ఆయిల్ అయితే పీల్చవు. ఆయిల్ వేడైన తరువాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్రెడ్ రోల్స్ని ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. వీటిని అన్ని వైపులా వేగేలా అటు ఇటు కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలినవి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ పొటాటో బ్రెడ్ రోల్ అయితే రెడీ. పిల్లలైతే ఇష్టంగా తింటారు.